తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో వైద్య సేవలు మెరుగుదలకు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఐవీ సుబ్బారావు నేతృత్వంలోని నిపుణుల కమిటీ సిఫార్సుల మేరకు అభివృద్ధి చేస్తామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. ధర్మకర్తల మండలి సమావేశం ముగిసిన అనంతరం మండలిలో తీసుకున్న నిర్ణయాలను ఈవో వెల్లడించారు. టీటీడీలోని 29 మంది అన్యమత ఉద్యోగులకు వీఆర్ఎస్ ఇచ్చి పంపాలని నిర్ణయించామని, వారు వీఆర్ఎస్కు అంగీకరిస్తే రిటైర్డ్ బెనిఫిట్స్తో పాటు అదనంగా 5 లక్షలు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. శ్రీవారి ఆలయ భద్రత దృష్ట్యా యాంటీ డ్రోన్ టెక్నాలజీ తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఒంటిమిట్ట కోదండరామ ఆలయంలో నిత్య అన్నదానం చేయాలని బోర్డు నిర్ణయం తీసుకుందన్నారు. గోవిందనామాలను వక్రీకరిస్తూ తమిళ cinema DD next level song రూపొందించడంపై కాపీ రైట్స్ను టీటీడీ లీగల్ నోటీసులు జారీ చేస్తున్నామన్నారు. తిరుమలలో పెద్ద హోటళ్లు, జనతా క్యాంటీన్లను గతంలో ఆదాయం ప్రాతిపదికన టెండర్లు పిలిచారని, భక్తులకు నాణ్యమైన సరసమైన ధరకు విక్రయించే సంస్థలకు టెండర్లలో పాల్గొనే అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నామన్నారు. తిరుమలలో 42 అతిథి గృహాలు ఆధ్యాత్మిక పేర్లు మార్చాయని, 2 అతిథి గృహాలు మార్చకపోవడంతో వాటికి పేర్లు మార్చాలని నిర్ణయించామన్నారు.
తిరుమల కొండల్లో పచ్చదనాన్ని పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. టీటీడీ తరపు నుంచి మేము ఆల్రెడీ చేయడం మొదలెట్టాము. కానీ టీటీడీ బయట ఎక్కువగా ఉన్న ప్రాంతము స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది కాబట్టి వాటికి కూడా ఫండింగ్ అడిగారు టీటీడీ నుంచి. వారికి 4 కోట్ల ఫండింగ్ ఇవ్వాలని బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ద్వారా 68% ఉన్న పచ్చదనాన్ని 80% పెంచాలనేది ఈ నిర్ణయం. అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థ కపిలేశ్వర స్వామి ఆలయం, నాగలాపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్కి ఇచ్చి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీటిని అభివృద్ధి చేయడానికి దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్విమ్స్ కి సంవత్సరాల తరబడి రిక్రూట్మెంట్ జరగలేదు. సింగిల్ పర్మనెంట్ ఫ్యాకల్టీ ఉన్న డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. మనము ఏది చేసినా సరే మంచి క్వాలిటీతో చేయాలి. స్విమ్స్ ని ఒక మంచి గ్లోబల్ లెవెల్ ఇన్స్టిట్యూట్ కింద నిలపాలి అనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దానికి తగ్గట్టుగా బోర్డు కూడా చాలా మంచి నిర్ణయం ఇవాళ తీసుకోవడం జరిగింది. 597 పోస్టులు ఖాళీగా ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ రిక్రూట్మెంట్ చేయాలి అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది.